యా చూస్తున్నారు కదా, ఈ ట్రాక్టర్ చెత్త అనేది చాలా కాస్ట్ అన్నట్టు నింపడము. 1200, 1000 రూపాయలు, 1500 నడుస్తుంది సిటీలోనే ఎక్కువ శాతము. మొత్తం ఫ్లాట్ క్లీన్ చేయాలని చెప్పి వచ్చేసిన, క్లీన్ చేసేసిన, కుప్ప కట్టిన, ఒక ట్రాక్టర్ ఎత్తేసిన అన్నట్టు. ఎందుకంటే సిటీలోన పోయినకి ఎక్కడ ఉండదు చెత్త, అందుకని చాలా కాస్ట్లీ ఉంటుంది. ఇది మంచిగా లేకుండా ఫ్లాట్ అంతా మొత్తం చెత్త చెత్త ఉండే. నీట్గా చేయాలి తమ్మి మనకి, ఎందుకంటే టైం ఎక్కువైనా పర్వాలేదు నీట్గా చేయాలి, మనకి మాట రావద్దు అన్నాడు కస్టమర్ తోటి మధ్యలో అన్న. ఎందుకంటే అన్నది కాదు పని, వేరే అన్న నాకు చెప్పిండు అన్నట్టు. అన్న మనకు చెప్పిండు మనకి చెక్కును మెరవాలి, ఎందుకంటే ఆయనతో మాట రావద్దు అని చెప్పిండు. సరే అని చెప్పి నీట్గా చేసేసిన. 2-3 అవర్స్ అవుతుంది అనుకుంటే 5 అవర్స్ అయిపోయింది. ఎందుకు తమ్మి అంత అయిపోయింది, అంతగానో ఎందుకు అయిపోయింది అంటే, మరి మీరే చెప్పిర్రు నీట్గా చేయాలని చెప్పి, అందుకే నీట్గా చేసేసిన అని చెప్పేసిన. సరేలే అన్నాడు. ఈ పక్కింటి ఆయన మాత్రం పందికొక్కులు వస్తున్నాయని చెప్పేసి ట్రెంచ్ లెక్క తీయు, నేను మాల వేయించుకుంటా, కంకర బెడ్ వేయించుకుంటా, చాలా ఇబ్బంది అవుతుంది నాకు ఎలకలతోటి అన్నాడు. సరే అని చెప్పి తీసేసిన. దాంట్లో నుంచి ఫస్ట్ క్లీన్ చేసేటప్పుడు 2 ఎలుకలు వచ్చినాయి అన్నట్టు, పెద్ద పెద్దవి వచ్చినాయి అన్నట్టు. ఒకటి ఆయన చంపిండు, ఒకటి ఆటోమేటిక్గా మనం పని చేస్తుంటే దానికి తగిలి అనుకోకుండా చనిపోయింది. అయినా సరే ఏం చేయలేం, మనకి ఎలుకలు భూమి లోపల ఉంటాయి, మనం ఏం చూడలేం కదా.